క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రియులైన పిల్లలందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి దినమందు దేవుడు మన కోసము రాసి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. అందరూ కూడా బైబిల్ తెరచి చూసినట్లయితే యెషయా గ్రంథం 1వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రియమైన దేవుని వారలారా, వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ శ్రద్ధగా దేవుని పట్ల భయం భయభక్తులు కలిగి మరి శ్రద్ధాసక్తులతో వినాలని నేను మీ అందరికీ ప్రేమపూర్వకంగా మరి తెలియజేస్తున్నాను. దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, తన బాధ, తన ఆవేదన, తన మనసులో ఉన్న ఆ యొక్క రోదన ఎవరితో ఆయన వెళ్ళబుచ్చుకుంటున్నాడంటే ఆకాశంతో మరియు భూమితో. ఆకాశంతో ఏమంటున్నాడు? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అని మాట్లాడుతున్నాడంటే, ఒక్కసారి మనము ఆ మాటను కనుక ఆలోచన చేసినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆకాశమా ఆలకించుము అంటున్నాడంటే ఆకాశానికి చెవులున్నాయా? ఆకాశానికి చెవులున్నాయంటారా? దేవుడు అలానే చెప్తున్నాడు, ఆకాశం కూడా వింటుంది అని మనకు అర్థమవుతుంది చూడండి. అలాగనే ఏమంటున్నాడు? భూమి చెవియొగ్గుము అంటే భూమి కూడా చెవులున్నాయా? అవునండి, భూమి కూడా చెవులున్నాయి. ఆకాశానికి చెవులున్నాయి, భూమికి చెవులున్నాయి. మన చుట్టూన్న ప్రకృతి అంతా కూడా మన మాటలని వింటుంది. అలాంటప్పుడు దేవుడు కలుగజేసిన ఈ సృష్టిని మన కోసం తయారు చేసి మన పాదాల కింద ఆయన ప్రేమ చేత స్థిరపరిచి సిద్ధపరిచి మన చేతులకి ఇస్తే, ఈరోజు ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని అనుభవిస్తున్న మనిషి ఏం చేస్తున్నాడో తెలుసా? దేవుని మనసును బాధ పెడుతున్నాడు. దేవుని మనసును అర్థం చేసుకోలేకపోయాడు. దేవుని యొక్క కోరిక తీర్చలేకపోయాడు. దేవుని యొక్క ఆలోచన ఏంటో తెలుసుకోలేకపోయాడు ఈ మనిషి. అందుకోసం అంటున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచి ఏం చేశాడు? పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు, తిరగబడి ఉన్నారంట చూడండి ప్రియమైన దేవుని వారు. ఎవరు? మనమే.
బ్రతికిచ్చాడు, ఎలా బ్రతకాలో నేర్పించాడు. అన్నీ ఇచ్చిన దేవుడికి ఏం చేశామంటే మనం కృతజ్ఞతగా తిరుగుబాటు చేశాము. తిరుగుబాటు చేశామని చెప్తుంటాడు. తిరుగుబాటు, తిరుగుబాటు అంటే దేని విషయంలో తిరుగుబాటు? పాపము విషయంలో తిరుగుబాటు చేశాము. మనమంతా ఎక్కడి నుంచి వచ్చాం? పరలోకం నుంచి మనం వచ్చాం. అంటే మొదట తల్లి గర్భంలో ఉన్న మనము తల్లి గర్భంలో కంటే ముందు ఎక్కడున్నాం? తండ్రిలో ఉన్నాం. తండ్రిలో ఉన్న మనము తల్లి గర్భంలోనికి వచ్చి తల్లి గర్భంలో నుంచి భూమి మీదకి రంగప్రవేశం చేసిన మనము దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నామండి. యజమానుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నాం. ఒక ఎద్దులు చూడండి, రోడ్డు మీద గెలం కట్టి వదిలేస్తే వాటంతటికి అవే వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడికి? యజమానుడు ఉండే ఇంటికి. యజమానుడు వెనక తోలాల్సిన అవసరం లేదు, ముందుండి వాటిని పట్టుకొని వెళ్ళాల్సిన అవసరము లేదు. ఒక్కసారి గెలం కట్టి రోడ్డు మీద వదిలిపెట్టామనుకోండి, వాటంతటికి what a వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకు? వాటికి ఎక్కడిదా జ్ఞానం? మా యజమాని ఏంటో మాకు తెలుసు అని ఎద్దులు కూడా మనకు నేర్పిస్తున్నాయండి. పశువులకు తెలుసు తమ యజమాని ఎవరో అని, కానీ మనుషులకు యజమాని ఎవరో తెలీదు, దేవుడు ఎవరో తెలీదు. పశువులకున్న ఇంకెంత జ్ఞానం మనుషులకు లేదండి. పాపం విషయంలో దేవుడితో తిరుగుబాటు చేశాం, దేవునికి తిరుగుబాటు చేశాం మనం. ఎంత బాధాకరమైన విషయం అండి. దేవుడు ఏదైనా సమస్య వస్తే ఒక తండ్రిగా తన పిల్లలతో చెప్పుకుంటాడు, కానీ నాకు బాధ ఉందిరా, నాకు ఈ సమస్య ఉంది అమ్మా అని ఒక తండ్రి తన పిల్లలతో చెప్పుకుంటాడు. కానీ మనం కూడా చాలాసార్లు చూస్తాం కదా, మనకి ఎవరైనా బాధ వస్తే ఏం చేస్తాం? పక్కింటి వాళ్ళకి చెప్పుకుంటాం. మన బాధ వింటే కనీసం ఆ బాధను చెప్పుకుంటే కనీసం బాధ పోతుందని. కానీ దేవునికి తన బాధ చెప్పుకోవడానికి తనకంటూ ఎవరు లేరండి. ఎంతమంది ఉన్నారు కదా, ఇన్ని కోట్ల మంది ఉన్నారు కదా, ఎంతమంది పిల్లలు ఆయనకున్నప్పుడు ఎవరు లేకపోవడం ఏంటి? మనకు అదే అర్థమవుతుంది. ఒకవేళ దేవుని మాట వినేవారి పిల్లలు ఉంటే దేవుడు తన బాధ ఏంటో తన పిల్లలకు చెప్పేవాడండి. తన పిల్లలు వినేవారు లేరు కాబట్టే ఏం చేస్తున్నాడు? ఆకాశము నువ్వైనా ఆలకించు, భూమి నువ్వైనా ఆలకించు. చూడండి, దేవుడు చేసిన సృష్టికే ఆయనే మొరపెడుతున్నాడు, సృష్టికి మొరపెడుతున్నాడు, సృష్టితో మాట్లాడుతున్నాడు అండి. ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచాను కదా, మీరే సాక్ష్యం కదా, వారిని పెద్దవారిగా చేశాను కదా, మీరే సాక్ష్యం కదా, అయినా చూడండి నా పిల్లలు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారని దేవుడు ఎంత వేదన పడి ఉంటాడంటే, ఎంత మనసు నొచ్చుకొని ఉంటాడు, ఎంత అల్లాడిపోయి ఉంటాడు ఆయన.
ప్రారంభమే మొదలైందండి దేవుడితో తిరుగుబాటు. ప్రారంభమే. బాల్యము నుండి వారి హృదయము చెడ్డది, వారి ఊహలు ఆలోచనలు చెడ్డవి. వారిని చేసినందుకు నేను సంతాపం నొందుచున్నాను, ఎందుకని మిమ్మల్ని చేశానని బాధపడిపోయాడండి మన గురించి. మరి ఈరోజు నా జీవితంలో, నీ జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు అలాంటి అసహనం కలిగి ఉన్నాడు ఒకసారి ఆలోచించు ప్రియమైన మిత్రమా, సహోదరి. మన పట్ల దేవుడు అలాంటి ఆలోచన కలిగి ఉంటే మనము మన జీవితం వ్యర్థం. దేవుడు తన బాధ మనకు చెప్పుకోవాలి, మన బాధ ఆయనకు చెప్పుకోవాలి. ఆయన బాధను ఏంటి తెలుసా? ఆయన బాధ నశిస్తున్న ప్రతి ఒక్కరిని రక్షించాలి. వాళ్ళు రక్షించడానికి ఎవరు వెళ్ళాలి? రక్షకులుగా మనమే వెళ్ళాలి. కాబట్టి మనము దేవుని మనసు బాధ పెట్టే వరకు కాకుండా దేవుని మనసును సంతోషపెట్టే పిల్లలుగా, దేవుని ఆలోచనల్ని ఎరిగి ఆయన ఆలోచనలు సఫలం చేసే కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళ. కాబట్టి అలాంటి మనసు ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ నేను ఆ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.